శతమానం భవతి శతాయుష్ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. ఈ మంత్రం ఎరికే కదా అందరికీ, ఆశీర్వాదం ఇచ్చే మంత్రం. శ్లోకాలు ఇవి ఉండే కావచ్చు కానీ రేపు ఢిల్లీలో మాత్రం ఆశీర్వాదాలు పక్కా అంటున్నారు.
పోతనే ఉండాలి వస్తనే ఉండాలి అన్నట్టే ఉంది మన సీఎం రేవంత్ సార్ తీరు. ఇటు చూసి అటు మర్రే వరకల్లా ఢిల్లీలో ఉంటుండు, అటు చూసి ఇటు తిరిగే వరకల్లా మళ్ళా పట్నంలో ఉంటున్నాడు. చిన్నం తిరుగుడు కాదు పోరి సారుది. మొన్నటికి మొన్న మూసి ఒడ్డుకున్న ఇండ్లు హైడ్రా పేరు మీద కూలగొట్టిన ఇండ్ల వల్ల చాలా మంది గరీబోళ్ళు కండ్ల నీళ్లు పెట్టుకున్నారు. ఒల ఒల ఏడ్చుకుంటా వాళ్ళ బాధను ఒల పోసుకున్నారు. అదంతా సోషల్ మీడియాలో పొట్టు పొట్టు వైరల్ అయ్యి చాలా మందికి చేరింది. ఢిల్లీలో కాంగ్రెస్ బీజేపీలకు సుతం బాకింది. వేరే రాష్ట్రాలలో ఓట్ల పండుగలు అవుతున్నాయి కదా, ఆడ తెలంగాణ ముచ్చట ఎల్ల పెడితే ఓట్లేడబడయో అని రేవంత్ సార్ను పిలిచి నీ హైడ్రా దుకాణం మూసి దుకాణం బంద్ చేయి, ఎందుకొచ్చిందట పార్టీ పేరు ఆగం చేస్తున్నావు అని మంచిగానే వేసుకున్నారు. ఇప్పుడు కొండా సురేఖక్క మాట్లాడిన మాటలకు సినిమాలను చాలా బాధ పెట్టినాయి. సినిమాలో చేసేటోళ్లకు ఢిల్లీ లెవెల్లో మస్తు మంది తెలిసే ఉంటారు. మొన్నటి సురేఖక్క పెట్టిన తీట పంచాయతీలా వాళ్ళు ఢిల్లీలా మంట పెట్టిర్రు. ఇక చూసుకోరి, ఓట్ల బ్యాంకుకు తూటు పడుతున్నదంటే ఎంత లావు లీడర్ అయినా తోక ముడుచుకొని రావాల్సిందే. అందుకే ఇప్పటికిప్పుడు సురేఖక్క పంచాయతీలా ఢిల్లీకి రావాలని రేవంత్ సార్కు ఢిల్లీ పెద్దలు హుకుమత్ ఇచ్చిరట. ఇక చూసుకో, మొన్ననే వస్తుంది కదా, మళ్ళా రాక తప్పదా అనుకుంటా రేపు పొద్దుగాల ఢిల్లీ గాలి మోటార్ ఎక్కుతున్నాడు రేవంత్ సారు. ఒకప్పుడు దిగిపోయిన ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ను ఊ అంటే ఫామ్ హౌస్ కి పోతావు, ఆ అంటే ఫామ్ హౌస్ కి పోతావు, నీ రాకపోకలకు మస్తు ఖర్చు అవుతున్నా తెలుసా అని ఎక్క సక్కం చేసుకుంటే మాట్లాడిండు గిదే రేవంత్ సారు. ఇప్పుడేమో పొద్దుకు మూడు మాటల ఢిల్లీ విమానం ఎక్కుతున్నాడు. ఈ లెక్కల చూస్తే హైదరాబాద్ కెళ్ళి కేసీఆర్ సారుల ఫామ్ హౌస్ మా అంటే అరవై డెబ్బై కిలోమీటర్లు ఉంటది. రెండు వేల డీజిల్ పోసుకుంటే రెండు మాటలు పోయేస్తాడు. కేసీఆర్ సారు వంద మాటల ఫామ్ హౌస్ కి పోయొచ్చినా రేవంత్ సారు ఒక్కసారి ఢిల్లీకి పోయొచ్చినంత ఖర్చు కాదు. ఓ రేవంత్ సారు, నీకు మీదికెళ్ళి ఎప్పుడు పిలుపు వస్తుందో తెలియదు. ఫోన్ కాల్ రాంగలే అంబ పలుకు జగదాంబ పలుకు అన్నట్టు ఉరుకుతూనే ఉండాలి. మా ఆడకట్టుకు పాలు పోసేటోడు పేపర్ వేసేటోడు సుతం ఒక్క గల్లీల గిన్ని సార్లు తిరగడు. నువ్వేమో ఢిల్లీకి గిన్ని సార్లు తిరగబడితివి అంటున్నారు ఊర్లలో జనాలు.